Hi, hello friends, welcome back to our channel Shruthi warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే అక్క వాళ్ళైతే నిన్న సడన్గా వచ్చారనమాట. ఎందుకంటే ఇక్కడ అమ్ముల్ బర్త్డే అనమాట. అమ్ముల్ అయితే హాస్టల్లో ఉంటుంది, మాకు దగ్గరలో ఉంటుంది అనమాట కాలేజ్ అయితే. ఇంకా అక్కడే కేక్ కట్ చేపించి వెళ్దామని చెప్పేసి అక్క వాళ్ళైతే వచ్చారు. కానీ అక్కడ సార్ వాళ్ళని అడిగితే అవుటింగ్ ఇచ్చారనమాట. అందుకే అక్క వాళ్ళైతే అమ్ముల్ని తీసుకొని మా ఇంటికి వచ్చారు. ఇక్కడ అక్క వాళ్ళు వచ్చే వరకు నాకు తెలియదు అన్నమాట. సడన్గా వచ్చారు సర్ప్రైజ్ లాగా. ఇంకా ఇక్కడైతే వచ్చాక ఇంకా 4 వరకు ఇచ్చారనమాట అవుటింగ్ అయితే. అందుకని చెప్పేసి మధ్యాహ్నం 2 వరకు అలా వచ్చారనమాట అక్క వాళ్ళు. ఇంకా వచ్చాక ఎలాగో ఇక టీ తాగేసి ఇక్కడ కేక్ కటింగ్ అయితే చేపించాము. అదే ఉంటుంది వ్లాగ్ అయితే. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా వ్లాగ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
నిన్న అవుటింగ్ అడిగినా ఎగిరిస్తాను.
బొట్టు పెట్టక్క. నువ్వు ఇటు రాక్క, బావ ఇటు నిల్చుంటాడు. నువ్వు ఇటు వచ్చి బొట్టు పెట్టు. ఫ్యాన్ ఆఫ్ చేయి.
అందులో ఒక ఫోటో ఇస్తా.
హ్యాపీ బర్త్డే అమ్ములు. ఏం కాదు, అక్కడ పెట్టక్క, పక్కకు పెట్ట, ఏం కాదు. ఇటు చూడండి ఒకసారి.
తినేగా ఎప్పుడు పెడతారా అని చూస్తారా నాకు అర్థమైంది. ఓ పిన్ని.
అది అమ్ములు మమ్మీకి పెట్టు, మమ్మీకి డాడీకి పెట్టు.
ఆగు, ఆగు. ఆగే. బాబాయ్. కొంచెం దూరం బాబాయ్.
అంటే అమ్మకి అది పెట్టు.
ఆ, అమ్మకు పెట్టేసి అది. ఇటు చూడు పిన్ని.
మరి ముగ్గు.
ఒకసారి ఇటు కూడా చూడండి, అటు చూసినాక. చూస్తాను.
మంచిగా.
చెల్లె తమ్ముడు అందరు పడతారు వెనక.
అన్నీ.
స్మైల్.
నాకు కొంచెం కేక్ పెడితే.
పెద్దది. అయ్యో, నీకు పెట్టేసరికి వెనక పాట బంద్ అయింది.
Across the world, we're investing in recycling facilities that products from
నిల్చోలే ఇద్దరు.
ఇప్పుడు ఓకే.
recycled materials means there's less reliance on virgin resources.
So vlog అయితే ఇదండి. అనుకోకుండా వచ్చారు కాబట్టి ఇలా చిన్నగా సెలబ్రేషన్ అయితే చేసామన్నమాట. ఇంకా మళ్ళీ ఒక 1.5 అవరే ఉంటుంది అవుటింగ్ కాబట్టి ఇలా ఆఫ్టర్నూనే కేక్ కట్ చేపించేసి తనైతే 4కి అలా మళ్ళీ కాలేజ్కి వెళ్ళిపోయింది. ఇంకా మెమొరీ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే చిన్న వీడియో తీశాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.